ఇవన్నీ కూడా ఏవైతే ఈ ప్రొడక్ట్స్ తయారు చేసామో ఇవన్నీ పేటెంటెడే. ఏదైనా సైనస్ ప్రాబ్లం వచ్చింది, అలాంటప్పుడు మీరు ఈ పంచగవ్య ఘృతం ముక్కులో వేసుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా మీకు 6 వారాలు వాడితే ఖచ్చితంగా పూర్తిగా నయం అవుతుందని మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాం. అలాగే పిల్లలకి మతిమరుపు వస్తుంది, చాలా మంది ఆటిజం లాగా అయిపోతున్నారు ఇప్పుడు పిల్లలు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా అద్భుతమైనటువంటి మందు. అలాగే పండ్ల పొడి కేవలం పంటికి మాత్రమే కాదు, మన పొట్టకి కూడా శుద్ధి జరుగుతుంది. కదిలే పళ్ళు కూడా కదలకుండా స్థిరంగా అయిపోతాయి. ఈ ద్రవ పదార్థమే అమృతధార. జలుబు, దగ్గు, తలనొప్పి, జ్వరము, అలాగే ఇంట్లో అప్పుడప్పుడు హార్ట్ పెయిన్ వచ్చి చాలా మంది పేషెంట్లు శ్వాస ఆడక ఇబ్బంది పడుతుంటారు. నోరు తెరిచి ఒక 4 చుక్కలు అమృతధార వేసినట్లయితే వాళ్ళు వెంటనే తేరుకుంటారు. ఇది దివ్యధార, ఇది యూనివర్సల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్. దాంతోపాటు స్కిన్ డిజీజ్ మీద పనిచేస్తుంది. ముఖకాంతి చూర్ణము కనీసం వారంలో ఒక 2 రోజులు చర్మ సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లారిఫై అయిపోతాయి. ఆ మొటిమలకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అనేక మంది వాడి వాళ్ళు సత్ఫలితాలను పొందారు.
అందరికీ వందనం. ఆరోగ్య భాగ్యానికి స్వాగతం. మనకి ఎదురుగా కనిపిస్తున్న ఈ వస్తువులన్నీ నిత్య జీవితంలో మనం వాడే పేస్టు, సబ్బు, చర్మ సంరక్షణకు వాడే వివిధ క్రీములు, అలాగే ఆరోగ్యపరంగా ఉపయోగించే కొన్ని తైలాలు, ఇవన్నీ కూడా గో ఆధారితంగా మరియు వనమూలికలతో తయారు చేసినవి. అన్నిటికంటే ముఖ్యంగా రసాయన రహితమైనవి. ఇన్ని రకాల ఉత్పత్తుల్ని మనకి పరిచయం చేస్తున్న వ్యక్తి గురువు గారు రాంజీ గారు. రాంజీ గారు వందనం. రాంజీ గారిది మన్యం పార్వతీపురం జిల్లా సాలూరు. వీరు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాంతీయ గో సేవా ప్రముఖగా ఉన్నారు. గో సేవలో వీరు తరిస్తూ ఎన్నో రకాల గో ఆధారిత ఉత్పత్తుల తయారీలో పట్టు సాధించారు. ముందుగా గడిచిన 30 ఏళ్ల నుంచి మనం పేస్ట్ నుంచి ఫినాయిల్ వరకు అన్నీ మనం రసాయన భరితంగానే వాడుతున్నాం. వీటన్నిటిని మన ఇంట్లో నుంచి తోసి పడేసినప్పుడే మనకు ఆరోగ్యమైన దక్కుతుంది. గురువుగారు, గో ఆధారితంగా మనం ఎన్ని రకాల ఉత్పత్తుల్ని ఇంటి వద్దే తయారు చేసుకోగలం?
అందరికీ నమస్కారం. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు మనం వాడే పదార్థాల్లో ఇప్పుడు 300 పైచిలుకు గో ఆధారితమైనటువంటి ఉత్పత్తులు తయారవుతున్నాయి.
అందులో మీరెన్ని తర్ఫీదు పొందారు? మీరు ఎన్నిటిని నేర్పిస్తున్నారు?
నేను ప్రస్తుతం అయితే ఒక 35 వరకు విపులంగా నేర్చుకోవడమే కాకుండా వాటన్నింటి మీద శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మనకి ఎదురుగా చాలా రకాల ఉత్పత్తులు కనిపిస్తూ ఉన్నాయి, తైలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి, అలాగే నిత్యం మనం శుభ్రం కోసం ఉపయోగించుకునే పదార్థాలన్నీ కూడా. వీటన్నిటిని తయారు చేయడానికి ఉపయోగించే మూల పదార్థాలు ఏంటి?
సాధారణంగా మనం వీటన్నింటిని కూడా 3 విధాలుగా మనం వర్గీకరణ చేసుకోవచ్చు. మన ఆహారానికి సంబంధించినటువంటి పదార్థాలు కొన్ని, ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని, సౌందర్యానికి సంబంధించిన కొన్ని. వాటిలో ప్రధానంగా మనం చూసినట్లయితే ఆహార ఉత్పత్తులన్నీ కూడా మనకి వ్యవసాయ ఉత్పత్తుల్లోకి వెళ్తాయి. అంటే వీటన్నిటిలో మూలమైన పదార్థాలు ప్రధానంగా మనం ఇక్కడ గో ఆధారితంగా చేస్తున్నాం కాబట్టి పంచగవ్యాలు కేవలం అవే మాత్రమే కాదు, వాటితో పాటు ప్రకృతికి సంబంధించినటువంటి వివిధ వనమూలికలన్నిటి కూడా వాడతాము.
గురువుగారు, ఇవన్నీ 100% రసాయన రహితమేనా?
ఖచ్చితంగా. ఎందుకని చెప్పగలమంటే ఇక్కడ వచ్చే పంచగవ్యాలు ఇక్కడ గోశాలలో వచ్చినటువంటి పదార్థాలు సహజంగా వాతావరణంలో ఉన్న వాటి వలన ఏదైనా 1% 2% తేడా ఉండొచ్చు తప్ప 100కి 99% ప్రకృతి సిద్ధంగా సహజమైన పదార్థాలతోటి రసాయన రహితమైనటువంటి వాటిని ఉపయోగించి వాటిని శుద్ధి చేయడం కానీ వాటిని నిల్వ చేయడం కానీ అన్నింటికీ అట్లాంటి పదార్థాలే వాడుతున్నాం మనం.
ఇప్పుడు మీరు నిల్వ చేయడానికి పాత్రలు ఇవన్నీ గాజు కానీ ఫుడ్ గ్రేడెడ్ ప్లాస్టిక్ వాడుతున్నారు, ఓకే. కానీ ప్యాక్ చేసేటప్పుడు లేదంటే వాటిలో నిల్వ పెట్టడానికి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కొన్ని ప్రిజర్వేటివ్స్ వాడతారు కదా, ఆ ప్రిజర్వేటివ్స్ కూడా ఏం వాడట్లేదు ఇందులో?
ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడటం లేదండి. మనం సహజంగా నిల్వ సామర్థ్యం కలిగినటువంటివి, అలాగే ఏ పద్ధతుల ద్వారా అయితే నిల్వ ఉంటుందో, ఎందుకంటే ప్రజల ఆరోగ్యం కోసం ఇది చేస్తున్నాము, గోమాత యొక్క మహత్యాన్ని ప్రజలకు చెప్పడానికి చేస్తున్నాం కాబట్టి ఏమి రాజీ పడకుండా సహజ సిద్ధంగా నిల్వ ఉండే పద్ధతుల్ని అవలంబిస్తున్నాం.
ఇప్పుడు ఈ ఉత్పత్తులన్నింటినీ ప్రతి మహిళ లేదంటే ఔత్సాహికులందరూ ఇంటి వద్దే తయారు చేసుకోవచ్చా వారంతట వారు?
ఖచ్చితంగా తయారు చేసుకోవచ్చు. మనం దీనికి ఏ వేటికి కూడా యంత్రాలను వాడలేదు. మనం ఇంటిలో వాడేటటువంటి చిన్న చిన్నటువంటి పరికరాలు, అంటే నూరుకోవడానికి సన్నికాలు కావచ్చు, దంచడానికి రోలు రోకలి కావచ్చు, అలాగే నూరడానికి వాడేటువంటివి కానీ, లేదు జల్లించడానికి వాడే వస్తువులు కానీ ఏవైనా సరే మన ఇంటిలో సహజంగా పురాతన కాలంలో ఏవైతే మహిళలు ఉపయోగించేవారో వాటితోనే మాన్యువల్గానే, అంటే చేతి ద్వారానే మనం అంత తయారు చేస్తున్నాము కాబట్టి సులభంగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఏదైనా అనుమానం వస్తే కూడా మాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు.
గురూజీ, ఈ ఉత్పత్తులన్నీ తయారు చేయడానికి కావాల్సిన ముడి పదార్థాలు ఎక్కడ దొరుకుతాయి?
సాధారణంగా మనము అన్నీ ఒక దగ్గర దొరికే అవకాశం లేదు. దానికోసం ప్రత్యేకంగా ఏదైతే వనమూలికలు దొరికే షాపులలో కొన్ని విజయవాడలో వన్ టౌన్లో మనం కొన్ని తెచ్చుకుంటున్నాము. ఆంజనేయ హెర్బల్స్ అని ఉన్నది అక్కడ నుంచి. అలాగే రాజమండ్రిలో కొన్ని ఆయుర్వేద వనమూలికల షాపులు ఉన్నాయి. అలాగే గిరిజన ప్రాంతాలు మనకి ఇక్కడే అరకు, చింతపల్లి, పాడేరు ఆ ఏరియాల నుంచి, అడ్డతీగల, రంపచోడవరం అటువైపు నుంచి కూడా కొన్ని మూలికలన్నీ మూల పదార్థాలన్నీ తీసుకొస్తాము. పంచగవ్యాలేమో మన గోశాలలోనే స్వయంగా మన దగ్గరే ఇక్కడే తీసుకుంటాం.
రాంజీ గారు, ఇప్పుడు మనకు మీరు చూపిస్తున్నటువంటి ఈ వస్తువులన్నీ వాడితే ఆరోగ్యం దాదాపుగా సరవుతుందా?
ఖచ్చితంగా అండి. ఇవి సమస్యలు వచ్చిన తర్వాత కూడా నయం చేసుకునేవి దాదాపు 90% ఉన్నాయి. రాకుండా ఉండడానికి మనం ప్రధానంగా ప్రకృతి సిద్ధంగా పండినటువంటి ఆహార పదార్థాలు, అలాగే మనం వాడుతున్నటువంటి నూనెలు కూడా సహజ సిద్ధంగా ఎద్దుగానుగతో కానీ కనీసం చెక్కగానుగలో తయారైనటువంటివి, వాటి ద్వారా వచ్చినటువంటి పదార్థాలు, అలాగే మనం వండడానికి వాడేటటువంటి పాత్ర, ఇవి కూడా అల్యూమినియం పాత్రలు కాకుండా మనం మట్టి పాత్రలు కానీ ఇత్తడి కంచు పాత్రలు కానీ ఉపయోగించుకోవాలి. దాంతోపాటుగా రోజు కొంతైనా శారీరకమైనటువంటి వ్యాయామం ఉండాలి. ఇట్లా ఉన్నట్టయితే ఆరోగ్యం మనకి చాలా సులభంగా వస్తుంది. వీటి అవసరం కూడా ఉండదు. ప్రధానంగా పాలు, నూనె, ఈ రెండు చాలా మనకు చెప్తారు. పాలు పలచగా ఉండాలి, నూనె చిక్కగా ఉండాలి. మనమేమో దానికి వ్యతిరేకంగా చిక్కటి పాలు, పల్చటి నూనె వాడుతున్నాము. కాబట్టి వీటిని మార్చుకోవాలి మనం. పండ్లు, కూరగాయలు వీటిది కూడా ప్రధానమైనటువంటి పాత్ర. ఇవన్నీ కనుక మనం మార్చుకున్నట్లయితే ఆహారము ద్వారానే మనకు ఆరోగ్యం సిద్ధిస్తుంది.
ఇక్కడ మనకి దాదాపుగా 10-12 రకాల ఉత్పత్తులు కనిపిస్తూ ఉన్నాయి. వీటిల్లో ప్రతి ఇంటిలో తప్పనిసరిగా ఉండాల్సిన వస్తువులు అని అంటే అందులో మీరు ఏమేమి సూచిస్తారు?
ప్రధానంగా చూసుకుంటే అన్నిటికంటే మొట్టమొదట నా అనుభవంలో పంచగవ్య ఘృతము, ఇది తప్పనిసరిగా ప్రతి ఇంట్లో ఉండవలసింది. ఎందుకనంటే ఇప్పుడు మనము ప్రతినిత్యము ఫ్యాన్ లేకుండా ఇంట్లో గడవదు. దానివలన శరీరంలో వాతం పెరుగుతుంది. ఫ్యాన్ కింద నిద్రపోతాం. దీనివలన శరీరంలో చెవుల ద్వారా మన శరీరంలో వాతం పెరిగిపోతుంది. ఈ వాతాన్ని తగ్గించడానికి ప్రధానమైనటువంటివి రెండు ఔషధాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో గోమయాది తైలము, రెండవది పంచగవ్య ఘృతము. వాతానికి పూర్తిగా అయితే సరిపోతుంది, కానీ దీనితో పాటు శరీరంలో వచ్చేటటువంటి మన శరీరాన్ని నడపడానికి ఏం చెప్తారంటే మన నర్వస్ సిస్టమ్కి బాడీలో ఉన్నటువంటి అవయవాలకి కనెక్షన్ బాగా ఉండాలి. ఇది బాగా ఉంచడానికి మన కేంద్ర నాడీ మండల వ్యవస్థని ఉత్తేజితపరిచి దాన్ని అంతటినీ సవ్యమైన పద్ధతిలో నడపగలిగినటువంటిది ఆవు నెయ్యితో చేసిన పంచగవ్య ఘృతము. కేవలము ఆవు నెయ్యికి మాత్రమే ఒక విశేషమైన గుణం ఏమిటంటే శరీరంలో ఏ పదార్థమైనా మనం లోపలికి తీసుకుంటే అది అధోముఖంగా ప్రయాణం చేసి శరీరం అంతా పనిచేస్తుంది. కానీ ఆవు నెయ్యి దానిలో ఉన్నటువంటి ఉత్పత్తి అయినటువంటి అనేకమైనటువంటి వాయువులు ఇవి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి శరీరంలో ఉన్నటువంటి తల వెంట్రుకలో 16వ వంతు రక్తనాళాలు ఉంటాయి మెదడులో, అందులోకి కూడా వాయు రూపంలో ప్రయాణం చేసి వాటంతటికి శక్తినిచ్చి శరీరానికి ఒక మంచి వ్యవస్థను నిర్మాణం చేస్తుంది పంచగవ్య ఘృతం. దీన్ని ఏం చేయాలి? రాత్రి పడుకునేటప్పుడు పెద్దవాళ్ళు అయితే రెండు చుక్కలు, రెండు రెండు చుక్కలు వేసుకోవాలి ముక్కులో. పిల్లలకైతే ఒక్కొక్క చుక్క వేయండి. కేవలము ఇంతవరకే కాదు, ఇది అనేకమైనటువంటి వ్యాధుల మీద సత్ఫలితాలను ఇస్తుంది. ఒకటి మనకి సైనస్ వస్తుంది వాతావరణం మారగానే, శీతాకాలం వర్షాకాలం వచ్చిందంటే ముక్కు దిబ్బడ వచ్చేస్తుంది. ఊపిరి తీసుకోవడం ఒక్కొక్కసారి ఎంత కష్టం అవుతుందంటే అర్ధరాత్రి నిద్రలో మెలకు వచ్చేస్తుంది, ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు లేచి నిలబడి అటు ఇటు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. అంతకంటే ముందు రాత్రి పడుకునేటప్పుడు రెండు రెండు చుక్కలు ముక్కులో వేసుకోండి, ఆ బాధ ఉండదు. దీంతోపాటు ఫిట్స్ వస్తుంది, అలాగే మైగ్రేన్ తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతుంది. అలాంటి సమయంలో మీరు 2 చుక్కలు వేసుకోండి చాలు, పంచగవ్య ఘృతాన్ని ముక్కులో వేసుకుంటే చాలు, మైగ్రేను 5 నిమిషాల్లోనే మీకు చక్కగా ఉపశమనం కలుగుతుంది. అలాగే పిల్లలకి మతిమరుపు వస్తుంది. చాలా మంది ఆటిజం లాగా అయిపోతున్నారు ఇప్పుడు పిల్లలు. ఎందుకంటే తాగే పాలన్నీ కలుషితమైనటువంటి పాలు తాగుతున్నాం. ఇప్పుడు చంటి పిల్లలు కూడా అనారోగ్యం పాలు అయిపోతున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా అద్భుతమైనటువంటి మందు. ఎవరైతే 6 నెలల పాటు నిరంతరంగా ఒకరోజు కూడా తప్పిపోకుండా వేసుకుంటారో అట్లాంటి వాళ్ళకి మెదడులో ఉన్నటువంటి ట్యూమర్స్ కూడా డిసిప్పిర్ అయినటువంటి అనేకమైనటువంటి కేసెస్ ఉన్నాయి. అలాగే తప్పనిసరిగా ఉండాల్సింది గోమూత్ర అర్క్. గోమూత్రాన్ని స్టెరిలైజ్ చేసి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో 3 కుండల పద్ధతిలో మనం గోమూత్రం నుంచి అర్క్ తయారు చేస్తాము. ఈ అర్కు అనేక రకమైన దాదాపు 180 పైగా వ్యాధులకి మందుగా పనిచేస్తుంది. అంతేకాకుండా రక్తాన్ని శుద్ధి చేయడానికి, ఈవెన్ బీపీని షుగర్ని కంట్రోల్ చేయడానికి కూడా గోమూత్రం నుంచి తయారైనటువంటి అర్క్ చాలా ఉపయోగంగా ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే 50 ఏళ్ల పైబడిన వాళ్ళు అయితే రోజు తప్పనిసరిగా గోమూత్రం అర్క్ తీసుకోండి. ఇంట్లో ఆవు ఉంటే గోమూత్రాన్ని వడకట్టుకొని ఫ్రెష్ మూత్రమైనా మీరు తీసుకోవచ్చు, 10 to 20 ml every day. అలా చేసినట్లయితే ప్రత్యేకంగా శరీరంలో ఉన్నటువంటి అన్ని టాక్సిన్స్ అన్నిటినీ కూడా రిలీజ్ చేసేసి శరీరాన్ని ప్రతినిత్యము ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. ఇది ఒకటి. అలాగే జీవామృతం అని చెప్పి ఆయుర్వేదాన్ని నుంచి తయారు చేసినటువంటి ఒక మందు ఇది. లేహ్యం తయారు చేసాం దీన్ని. ఇది ఏమిటంటే మన శరీరానికి కావాల్సినటువంటి అన్ని విశేషమైనటువంటి విటమిన్స్, మినరల్స్, వాటితో పాటుగా శరీరానికి కొన్ని కావాల్సినటువంటి రేర్ ఎలిమెంట్స్ అన్నింటిని కూడా ఇస్తాయి. దీంట్లో ప్రధానంగా వాడే పదార్థాలు ఏమిటంటే నువ్వుల నూనె, ఆవు నెయ్యి, త్రిఫల చూర్ణము, అశ్వగంధ, శతావరి, అతిమధురము, తిప్పతీగ. ఇవి ప్రధానమైనటువంటి అనుఘటకాలు. ఇవి ఏమిటంటే మనకు ప్రతినిత్యము నువ్వుల నూనె, నెయ్యి, తేనె ఈ 3 పదార్థాలు చాలా విలువైనటువంటి శక్తిని ఇస్తాయి. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలని సక్రమంగా నడిచేటట్టు ప్రయత్నం చేస్తాయి. ఆ విధంగా జీవామృతం ప్రతినిత్యం తీసుకోవాలి. ఎవరైతే పిల్లలు ఉన్నారో కనీసము 3 గ్రాములు, యుక్త వయసులో ఉన్న వాళ్ళు 5 గ్రాములు, 40 నుంచి 60 మధ్యలో ఒక 7 గ్రాముల వరకు తీసుకోవచ్చు. 60 పైబడిన వాళ్ళు 10 గ్రాముల వరకు ప్రతినిత్యం తీసుకోవాలి. అయితే 6 నెలలు వాడిన తర్వాత 15 రోజుల పాటు విశ్రాంతి ఇవ్వాలి. ఇది ఒక నియమం ఉంది. అలాగే ఇది జనరక్షక తైలము లేదా గో ప్రజారక్షక తైలం అంటారు. ఇది వాతహర తైలం అని కూడా మన ఆయుర్వేదంలో చెప్పబడింది. శరీరంలో వచ్చినటువంటి వాతాన్ని పోగొట్టడానికి పైపోత మందుగా వాతహర తైలము, గో ప్రజారక్షక తైలము ఉంది. తర్వాత అతి ముఖ్యమైన మందు అమృతధార. అమృతధార ఇది ఆయుర్వేద ఉత్పత్తి. దీనిలో ప్రధానమైనటువంటి అనుఘటకాలు ఏమిటంటే ఒకటి పుదీనా పువ్వు, ఇలా గడ్డలుగా ఉంటుంది పుదీనా పువ్వు, పుదీనా సత్వము, మింట్ అంటారు. రెండోది వాము పువ్వు, అజ్వైన్ సత్వము. మూడవది పచ్చకర్పూరం. ఈ 3 ఘన పదార్థాలే. కానీ ఎప్పుడైతే ఈ 3 ఘన పదార్థాలని ఒక సీసాలో వేసి కలిపేస్తే ఈ విధంగా ద్రవ పదార్థంగా మారిపోతుంది. ఈ ద్రవ పదార్థమే మనకి అమృతధార. ఈ అమృతధార ఇగోండి ఇలా చిన్న సీసాలో వేసాం మనం. అమృతధారని ఓపెన్ చేసి చూసినట్లయితే ఇది పైపూత మందుగాను పనిచేస్తుంది. అలాగే దాంతో పాటుగా పైపూత మందుగా పూసుకోవచ్చు, అలాగే నాలుక మీద కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా జలుబు, దగ్గు, తలనొప్పి, జ్వరము అలాంటి అనేకమైనటువంటి వాటన్నింటికి కూడా పనిచేస్తుంది. అలాగే ఎక్కడైనా వాతం చేరి ఇబ్బంది అయినా వాటికి పైపూత మందుగా కూడా రాసుకోవచ్చు. ఎవరైనా పడిపోయినప్పుడు బొబ్బలు లేచిపోవడము, లేదంటే వాపులు వచ్చేస్తాయి. అలాంటి అన్ని సందర్భంలోనూ పడిపోయి వాపులు వచ్చేస్తాయి, బెనుకుతుంది. అలాంటి అనేకమైనటువంటి సందర్భాల్లో ఇమీడియట్గా వెంటనే పనిచేసే మందుగా అమృతధార పనిచేస్తుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం వచ్చినా, అలాగే అజీర్తి, అలాగే సరిగా మోషన్ అవ్వట్లేదు, రకరకాల అన్ని ఇబ్బందులకి అద్భుతమైన మందు అమృతధార. దీని తర్వాత గోమయాది తైలము చెవులోకి వేసుకోవడానికి, అలాగే ముక్కులోకి వేసుకోవడానికి కూడా పనిచేస్తుంది. చెవులకు సంబంధించినటువంటి ఏ సమస్యలున్నా, చెవికి సంబంధించినటువంటి లోపల ఏమైనా గుచ్చుకున్నా, ఏదైనా చీమ్ కారినా, లేకపోతే సరిగా వినపడటం లేదు, లేకపోతే వాతాన్ని తగ్గించడానికి, అలా రకరకాలుగా చెవికి వచ్చేటువంటి అన్ని ఇబ్బందులకి ఇది అద్భుతమైన మందు. దీన్ని ముక్కులోను చెవులోను కూడా వాడుకోవచ్చు. అలాగే పండ్ల పొడి, ఈరోజు మనం ప్రతినిత్యం కూడా అనేకమైనటువంటి వ్యాధులకు మూల కారణం మన పొట్ట. ఈ పొట్టకి మనం ప్రధానంగా మొట్టమొదట ఉదయం లేవగానే అంతవరకు రాత్రంతా అనేకమైనటువంటి జీవక్రియలు జరిగిన తర్వాత శరీరంలో చాలా ఆమ్లగుణం ఉంటుంది. ఈ ఆమ్లత్వాన్ని పోగొట్టే క్షారాన్ని కనుక మనం ఇచ్చినట్లయితే పొట్ట శుభ్రం అవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాము, ఎసిడిక్ నేచర్ కలిగినటువంటి పేస్ట్ తోటి పళ్ళు తోముకుంటాము. తద్వారా కొంచెమైనా ఆమ్లగుణమే మళ్ళీ శరీరంలోకి వెళ్తుంది. దానివలన మనకి ఆమ్లత్వం ఇంకా పెరిగి ఎసిడిక్ నేచర్ పెరిగిన తర్వాత ఆకలి వేయకపోవడము, గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడము, ఇలా రకరకాల సమస్యలు వస్తున్నాయి. వీటన్నింటికీ ఉత్తమమైనటువంటి సమాధానము మన దగ్గర ఉన్నటువంటి దంతమంజన్. ఇది యాక్టివేటెడ్ చార్కోల్ అంటారు. ఇదిగోండి, నల్లగా ఉంటుంది. మీరు చూస్తే పిడకని నల్లగా కాల్చి బొగ్గుగా మారుస్తాము. గాలి తగలకుండా భూమి లోపల ఒక చిన్న గది లాంటి దాంట్లో కాల్చేస్తాము, మూత పెట్టి కాలుస్తాము. అది నల్లగా బొగ్గుగా అవుతుంది. ఇది కేవలము పిడకలతో వచ్చినటువంటి బొగ్గు పొడి. ఇందులో వాము పువ్వు, పచ్చకర్పూరము, లవంగ తైలము, సైంధవ లవణము, పటిక పొడి, అలాగే వేప పొడి, ఇట్లాంటి అనేకమైనటువంటి వనమూలికలు, పంచగవ్య పదార్థాలన్నింటినీ కలిపి దీన్ని తయారు చేస్తాము. ఇది వాడడం వల్ల ఏమి వస్తుంది? కేవలం పంటికి మాత్రమే కాదు, మన పొట్టకి కూడా శుద్ధి జరుగుతుంది. విషాన్ని కూడా హరించే గుణం బొగ్గుకున్నది. కాబట్టి ఏ రోజైతే మనము మన వేళ్లను ఉపయోగించి పళ్ళు తోముకుంటే వేళ్లకు కూడా ఆక్యుప్రెజర్ అవుతుంది. తద్వారా మన పళ్ళతో పాటు అలాగే పండ్లలో ఇందులో పటిక పొడి వాడతాం మనం. పటిక వాడడం వల్ల ఈ చిగుర్లు వాటికి సంబంధించినటువంటి సమస్యలన్నీ పోతాయి. కదిలే పళ్ళు కూడా కదలకుండా స్థిరంగా అయిపోతాయి. అలాగే ఏదైనా పిప్పి పన్ను కానీ ఏమైనా ఇబ్బంది అయ్యి నొప్పులు ఉంటే అట్లాంటి నొప్పులు పోతాయి. మనం వాంపు వాడుతున్నాం, అలాగే సైంధవ లవణం వాడుతున్నాం. వీటన్నింటి ఆధారంగా పంటికి పొట్టకి వచ్చేటటువంటి వ్యాధులన్నీ కూడా ప్రతినిత్యము తొలగించబడతాయి.
గురుగారు, మేము గత 4 నెలలుగా మేము కూడా ఈ పళ్ళ పొడిని వాడుతున్నాం. మా పిల్లలు కూడా దీన్ని వాడుతున్నారు. పిల్లలు కూడా వేలుతోనే తోముకుంటున్నారు చక్కగా.
దీని తర్వాత ప్రధానంగా ఇక్కడ కుంకుమ, ఇక్కడ కుంకుమని మనం తయారు చేయడానికి వాడే మూలమైన పదార్థమే పసుపు. పసుపుని నిమ్మరసంలో నానబెడతాము, మళ్ళీ ఎండబెడతాము. ఈ విధంగా ఒక వారం రోజులు సుమారుగా చేసిన తర్వాత అందులోనే పటిక పొడి, అలాగే వెలిగారము, టంకనం అంటాము, వాటిని ఉపయోగించి చేసిన తర్వాత మనము దంచడం కానీ లేదా మిల్లులో పట్టించి కానీ కుంకుమ తయారు చేస్తాము. ఈ కుంకుమకి ఇంకా సుగంధము మరియు ఆరోగ్యవంతమైన స్థితి రావడం కోసం శుద్ధీకరణకి ఆవు నెయ్యిని, అలాగే సుగంధం కోసం జవ్వాదు తైలాన్ని వాడతాం. ఆవు నెయ్యిలో జవ్వాదు తైలం కలిపి దాన్ని బాగా రుద్ది మర్దన చేసిన తర్వాత శుద్ధమైనటువంటి రంగు వస్తుంది. ఇది బృహద్ బ్రహ్మ సంహిత గ్రంథంలో ఉన్న శ్లోకం ఆధారంగా తయారు చేసినటువంటి సహజ సిద్ధమైనటువంటి కుంకుమ. ఇంకొక ముఖ్యమైనటువంటి ప్రొడక్ట్ దివ్యధార. అమృతధార అది ఆయుర్వేద ఉత్పత్తి, ఇది దివ్యధార పంచగవ్య ఉత్పత్తి. అయితే దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం ఇందులో ఉండేది, మందులో 40% ఆవు నెయ్యి ఉంటుంది. దీంతో పాటుగా తులసి తైలము, యూకలిప్టస్ ఆయిల్, లవంగ తైలము, ఈ 3 తైలాలు ఉంటాయి. ఆ విధంగా దివ్యధార ప్రధానంగా అన్ని రకాల నొప్పులకి, దీనికి యూనివర్సల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అంటారు. అలాగే కాలిన గాయాల మీద అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఏవైతే బాగా వూండ్స్ అంటే మిగతా చాలా వరకు దేంతోనూ తగ్గనటువంటి గాయాలు, దాంతో పాటుగా చర్మ రోగాలు, వాటన్నింటికి కూడా అద్భుతంగా పనిచేసేటటువంటి మందు దివ్యధార. అలాగే చర్మ రక్షణ కోసం ప్రత్యేకంగా మనము ముఖకాంతి చూర్ణము, సున్నిపిండి పూర్వకాలంలో వాడేవాళ్ళు. గోమయ భస్మంలో అనేకమైనటువంటి ఔషధాలన్నింటినీ కలుపుతున్నాము. మనం ముల్తాని మట్టి, గైరికం అంటాము, ఎర్రమన్ను, గైరికము కొద్ది కొద్ది శాతంలో కలుపుతాము. అలాగే పచ్చకర్పూరం కలుపుతాము. వీటన్నింటితో పాటు విభూతి అవన్నీ కూడా కలిపి తయారు చేస్తాము. దీన్ని ఏం చేయాలి అని అంటే, వారంలో ఒకరోజైనా సరే ముఖం చక్కగా చల్లనీళ్ళతో కడుక్కున్న తర్వాత ఈ ఫేస్ ప్యాక్ ఏదైతే ఉన్నదో ఇది తీసుకుంటాం. అయితే పాలతో కానీ, పెరుగుతో కానీ, మజ్జిగతో కానీ, లేదంటే కలబంద గుజ్జుతో కానీ, లేకపోతే రోజ్ వాటర్తో కానీ వాళ్ళు ప్రధానంగా దాన్ని అంతటిని కూడా లేపనం చేసుకొని, అంతకంటే ముందు శరీర ముఖాన్ని బాగా కడుక్కున్న తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలి, పూర్తిగా పట్టించాలి. పట్టించిన తర్వాత లేత ఎండ సూర్యోదయం నుంచి ఒక గంట లోపల సూర్యుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆ డైరెక్ట్ సన్లైట్ వాళ్ళ ఈ వేసుకున్నటువంటి ఫేస్ ప్యాక్ మీద పడాలి. అప్పుడు బాగా చర్మానికి డి విటమిన్ అందుతుంది. దాంతోపాటు ఈ ఏదైతే మనం వనమూలికలు వేసామో ఇవన్నీ లోపలికి పోతాయి. దాంతోపాటు ఆ సమయంలో ఏదైనా చల్లగా తాగాలి. ఏమవుతుందంటే చల్లగా తాగడం వలన లోపల ఉష్ణోగ్రత చల్లబడుతుంది, బయట ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. ఉష్ణము చల్ల వైపు నుంచి వేడి వైపు ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఇక్కడున్న పదార్థాలన్నింటి కూడా లోపలికి డీప్ సెల్ లెవెల్లోకి ప్రతి కణంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాటన్నింటినీ శుద్ధి చేసి పింపుల్స్ కానీ శరీరానికి సంబంధించిన చర్మానికి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా వాటన్నిటినీ నయం చేసి చక్కటి ముఖ సౌందర్యాన్ని అందిస్తాయి. ఇది ముఖకాంతి చూర్ణం.
ఇది మొటిమలకు కూడా
ఆ మొటిమలకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అనేక మంది వాడి వాళ్ళు సత్ఫలితాలను పొందారు.
గురువుగారు, ఇవన్నీ వాడటం మొదలుపెట్టినాక ఎన్ని రోజుల్లో పనిచేయటం ప్రారంభించి ఎన్ని రోజుల్లో మనకి ఫలితాలు కనిపిస్తాయి?
50% ఫలితం మొదట్లోనే మొదలైపోతుంది. ఇంతకుముందు మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే, ఉదాహరణకి ఏదైనా సైనస్ ప్రాబ్లం వచ్చింది, అలాంటప్పుడు మీరు ఈ పంచగవ్య ఘృతం ముక్కులో వేసుకున్నారు అనుకోండి, విత్ ఇన్ 5 minutes me nozzles వెంటనే రిలాక్స్ అయిపోతాయి. అలాగే ఏదైనా దగ్గు జలుబు వచ్చింది, అమృతధార వేసుకున్నారు, చుక్క వేసుకున్న ఒక నిమిషానికి మీకు రిలీఫ్ వచ్చేస్తుంది. కానీ లాంగ్ రన్లో అంటే ఎక్కువ కాలంగా మీకు ఇబ్బంది పెడుతున్నవి ఏమైనా ఉన్నట్లయితే క్రమంగా వాడితే కనీసం పూర్తిగా నయం అవడానికి ఒక మండల కాలం అంటారు కదా, ఆ విధంగా ఒక 40 రోజులకి తెలుస్తుంది. సమస్య ఎక్కువ తీవ్రంగా ఉన్నట్లయితే క్రమం తప్పకుండా వాడితే తొందరగా ఫలితం వస్తుంది.
ఇప్పుడు కొంతమంది ఇతర అలోపతి, ఆయుర్వేదం, హోమియో మందులు తీసుకుంటూ ఉంటారు. వాటికి అదనంగా ఇవి కలిపి వాడుకోవచ్చా?
అంటే సాధారణంగా ఇవి వాడితే వాటి అవసరం సామాన్యమైన వాటికి ఉండదు. ఉదాహరణ జలుబు, దగ్గు, తలనొప్పి, జ్వరము అట్లాంటి వాటికి మీరు వీటితోనే ఖచ్చితంగా నివృత్తి చేసుకోవచ్చు. కాకుండా మీకు లాంగ్ రన్లో ఏమైనా అంటే సివియర్గా ఏమైనా వచ్చాయి అనుకోండి, అవి వాడుతున్నారు, అప్పుడు కూడా ఇవి వాడుకోవచ్చు. వాటి యొక్క ఏదైనా చెడు ఫలితం శరీరం మీద ఉంటే కూడా ఇవి తీసివేస్తాయి. ఆ మందులు సమర్థవంతంగా పనిచేయడానికి కూడా ఇవి సహకరిస్తాయి.
ఇప్పుడు మన దగ్గర సైనస్కి పంచగవ్య ఘృతం ఉంది కదా, దీన్ని ఎన్ని రోజులు వాడితే మనకి సైనస్ అనేది తగ్గే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మీకు 6 వారాలు వాడితే ఖచ్చితంగా పూర్తిగా నయం అవుతుందని మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
ఇప్పుడు చాలామందికి సెల్ ఫోన్లో వలన కానివ్వండి, ఆహారంలో పోషకాల లోపం వలన కానివ్వండి, కంటి చూపు సమస్య అనేది పెరుగుతూ ఉంది. కంటి చూపు మెరుగుదలకి మన దగ్గర ఏమైనా సలహా ఉంది?
కంటి చూపుకి మొదటిది ముక్కులో వేసుకోవాల్సినటువంటి ఆవు నెయ్యి ఒకటి, అలాగే అరికాళ్ళకి మర్దన చేసుకోవడం. దీంతో పాటుగా మనం ఒక మందుగా ఇచ్చేది నిత్యనాథ నయనామృతం అని ఉంది, అది కూడా మనము తయారు చేసుకున్నట్లయితే కంటికి సంబంధించినటువంటి సమస్యలు పోతాయి. అలాగే కంటికి సంబంధించినటువంటి వ్యాయామాలు చేయాలి, అలాగే కొన్ని ముద్రలు వేయాలి. అలాగే ఆసనాలు వేసేటప్పుడు విపరీతకరణ అంటే తలకిందులుగా చేసేటటువంటి ఆసనాలు ఏవైనా సరే మనకి కంటి చూపుని మెరుగుపరచడానికి ఉంటాయి,
గురుగారు, సహజంగా ఇలాంటి ఉత్పత్తుల ధరలు అధికంగా ఉంటాయి. అందువల్లనే చాలా మందికి ఆసక్తి ఉన్నా కూడా ధర ప్రకారం వెనక్కి తగ్గుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూపిస్తున్నటువంటి ఉత్పత్తుల ధరలు ఎలా ఉంటాయి?
అందుబాటులోనే ఉంటాయి. ఉదాహరణకి ఈ పంచగవ్య ఘృతమే చెప్తాను. ఇది కేవలము ఘృతంతో అంటే పంచగవ్యాలన్నిటితో కలిపి తయారైందే అని కేవలం ఇది 100 రూపాయలే. మీరు బయట కూడా ఇది చూసినట్లయితే ఇంగ్లీష్ మందు రూపంలో మీరు వాడుకునేవి ఏవైనా సరే ఇవి 60-70 రూపాయలు ఇంచుమించుగా ఉంటాయి. అంటే దానికంటే ఇది 1.5 రెట్లు ఇంచుమించుగా ఉంది. అంత మాత్రం చేత ఇది ఎక్కువ అని నేను అనుకోను. ఇంకా విశేషం ఏమిటంటే ఇది ఒకదానికి వేస్తే ఇంకా 4-5 కూడా తగ్గుతాయి. అంటే మీరు ఏదో సైనస్ కోసం వేశారు, కానీ మీకు మైగ్రేన్ ఉంది, మైగ్రేన్ కూడా తగ్గుతుంది దీనివలన. అలాగే దీనివలన చెడు ఫలితాలు లేవు. ఇంకా ఏం చెప్తున్నామంటే వాళ్ళని సొంతంగా చేసుకోమంటున్నాం.
ఇప్పుడు మీరు మొన్న శిక్షణ ఇచ్చేటప్పుడు చూస్తే చాలా రకాల తైలాలు, చూర్ణాలు తయారు చేయడానికి ఆ ప్రాసెస్ అంతా కూడా చాలా కష్టంగా అనిపించింది. టైం కూడా చాలా ఎక్కువసేపు పట్టింది. మిగతా వాళ్ళందరూ కూడా ఇంతే పద్ధతిలో ఇలాగే చేస్తారనే నమ్మకం మనకి ఎలా?
మనం నేరుగా వెళ్ళి చూసుకోవాలి, లేదా మనకి ఎవరైతే నమ్మకస్తులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ద్వారా మనకు సమాచారం తెలుస్తుంది. సాధారణంగా వాళ్ళని అనుసరించి వాళ్ళే మనకి ప్రామాణికం. దీనికంటే ముఖ్యమైనది మనం వాడితే మనకు తెలిసిపోతుంది. ఒక్కసారి మోసపోతాం, ఎన్నిసార్లు మోసపోతాం? ప్రతిసారి మోసపోం కదా. మనకి ఉపశమనంగా ఉందా లేదా అనేదే ప్రొడక్ట్ చెప్తుంది. ఈ ప్రొడక్ట్కి మనం ప్రత్యేకమైన అడ్వర్టైజ్మెంట్ ఇవ్వక్కర్లేదు. మనం వాడినప్పుడు సరైన ఫలితం రాలేదంటే ఎక్కడో మనకి ఖచ్చితంగా పొరపాటు జరిగింది అని అర్థం.
అలాగే ఈ గో ఉత్పత్తుల నాణ్యతకి ప్రామాణికత ఏంటి? అంటే ఏమైనా పరిశోధనలు ఉన్నాయా? ధృవీకరణలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఒకటి గో విజ్ఞాన అనుసంధాన కేంద్రం దేవలాపర్ నాగ్పూర్ దగ్గర ఉంటుంది. వాళ్ళు అనేకమైనటువంటి పేషెంట్స్ తీసుకున్నారు. పేటెంట్ ఇవన్నీ కూడా ఏవైతే ఈ ప్రొడక్ట్స్ తయారు చేసామో ఇవన్నీ పేటెంటెడే. ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా మనకి అక్కడికి వెళ్ళి శిక్షణ పొంది వచ్చిన తర్వాత నేర్చుకొని తద్వారా అనేక గోశాలల్లో నేర్పుతూ చేస్తున్నాము.
చాలా వరకు ఈ ఉత్పత్తులన్నీ సైడ్ ఎఫెక్ట్ లేనివి కదా.
అవును,
అయితే సౌలభ్యం, ఆకర్షణీయత ఈ రెండు కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సబ్బు చూస్తే మీరు మామూలు సబ్బుల్లా ఆకర్షణీయంగా ఉండదు, రెండోది నురుగు అనేది రాదు.
మొదట అది కొనాలంటే కూడా ఫస్ట్ అది కంటికి నదురుగా కనిపించాలి, అప్పుడే దాన్ని తీసుకుంటారు. కేవలం అలా కాకుండా వాడితే ఎవరైతే వాడుతున్నారో, ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళు మాత్రమే వాడగలుగుతారు. ఏవైతే మనం ఇప్పుడు ఎంజైమ్స్ అని అనుకుంటున్నామో వాటిని మనం యాడ్ చేసి లెమన్తో వచ్చిన ఎంజైమ్ కావచ్చు, కుంకుడుకాయ సీకాకాయతో వచ్చిన ఎంజైమ్ కావచ్చు, ఉసిరితో వచ్చిన ఎంజైమ్స్ కావచ్చు, ఇలాంటివి కనుక వచ్చినట్లయితే వాటిని కూడా మనం అదనంగా జోడించుకొని రాబోయే రోజుల్లో చేయబోతున్నాము. చేస్తే ఖచ్చితంగా మామూలుగా బయట ఏవైతే సబ్బులను అమ్ముతున్నారో వాటికి పోటీగా వచ్చే అవకాశం కూడా ఉన్నది. అంతకంటే గొప్ప ప్రయోజనాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో ఆ దిశలో ప్రయత్నం చేస్తాం.
ధన్యవాదాలు గురూజీ. ఆవు హిందువులకు సంబంధించింది అనే ఒక ముద్రని పక్కన పెట్టేసి ఆవు కూడా ఒక ప్రకృతిలో ఒక భాగం, ఒక మానవ జీవనానికి ఉపయోగపడే ఉత్కృష్టమైన జీవి అని గనక అందరూ భావించగలిగితే గో ఉత్పత్తుల వాడకం విశ్వవ్యాప్తం అవుతుంది, ఆరోగ్యం కూడా విశ్వవ్యాప్తం అవుతుంది. అలాగే మీరు సంపాదించిన జ్ఞానం ప్రజలకు పంచడానికి ముందుకొచ్చారు. ఈ ఉత్పత్తులన్నీ ప్రతి ఇంటికి చేరాలి. ఇప్పుడు వాడుతున్న మనం రసాయన ఉత్పత్తులు, రసాయన భరితమైనటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇంటి నుంచి తీసి పడేసేయాలి. వాటి స్థానంలో ఇవన్నీ వచ్చినప్పుడు ప్రతి ఇంట్లోనూ ఆరోగ్యం అనేది ప్రతిష్ఠించబడుతుంది. అందుకోసం ఒక ఉద్యమం బయలుదేరాల్సిన అవసరం ఉంది. మీలాంటి వారు ప్రతి చోట ఈ విజ్ఞానాన్ని పంచాలి, శిక్షణలు చాలా నిర్వహించాలి. మీరు గో ఆధారితంగా ఎలాగైతే ఈ ఉత్పత్తిని తయారు చేస్తున్నారో కొన్ని రకాల బయో ఎంజైమ్స్, అలాగే చెట్ల ఆకులు, కాయలు, పూలు పదార్థాలతోటి వాటి ఆధారంగా మిత్రులు శైలేంద్ర శర్మ గారు కూడా చాలా పరిచయం చేశారు. వీటితో పాటు వాటిని కూడా నిక్షేపంగా, నిర్భయంతరంగా వాడుకోవచ్చు. మీ సమయాన్ని కేటాయించి విలువైన సమాచారాన్ని అందించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.